వెంకటేష్ గారు ఆల్రెడీ అంటారు కదా, హుజురాబాద్ కొందరు నాయకులు ఈటల ఇదంతా రాజకీయ ఎత్తుగడ, ఆయన ఒక ప్లాన్ చేస్తాను హుజురాబాద్ ఖచ్చితంగా ఇది ఒక గేమ్ ఆడుతా ఉన్నారు అని చెప్పి మీరు కూడా తెలిసే ఉంటుంది మీకు. ఇది సోషల్ మీడియాలో వైరల్ అయింది పోస్ట్.
అన్న అవును. అయితే ఈటల రాజేందర్ గారు హుజురాబాద్ రావడం గల కారణం ఏముంటదన్న, ఇరవై మూడు ఏళ్ళు అక్కడనే ఉన్నాడు కదా, ఆయన కొత్తగా వచ్చేది ఏముంటుందా? కావాల్సుకొని ఓ దొంగ కుట్రలు, బీఆర్ఎస్ పార్టీను బీజేపీ ఒక్కటైనట్టు. ఇలా పార్టీ కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమం జరిగితే కార్యకర్తలు పోవాలి మీటింగ్కు, కార్యకర్తలు పోవాలి. రెండు సార్లు మంత్రిగా గెలిచిన ఈటల రాజేందర్ అన్న పిలుచుకోవాలి, ఒక ఇప్పుడు ప్రజెంట్ ఎంపీ పిలుచుకోవాలి. వీళ్ళు నీకు కనిపించరు. దొంగతనంగా దొడ్డిదారులా గెలిచిన కౌశిక్ రెడ్డి రాత్రి రాత్రి మీరు ఒప్పందాలు చేసుకొని తెల్లారచ్చి
అరే ఇది ఏదో బాగా వైరల్ అవుతుంది, కౌశిక్ రెడ్డి బండి సంజయ్ కార్లో కూర్చొని ఏదో మాట్లాడుకున్నారు.
అన్న ఇది ఇది అన్న ఇప్పుడు సార్తో తిరిగిన వాళ్ళు, సారు పెద్ద లీడర్లా తయారు చేసిన వాళ్ళు, వాళ్ళకి ఆ ప్రేమ ఉండదు అన్న. పార్టీలు మారచ్చు, వాళ్ళ కార్లో కూర్చున్న వ్యక్తులే అత్యంత సన్నిహితంగా ఉండే రాజేంద్ర అన్నకు కౌశిక్ రెడ్డి అంటాడట, సంజయ్ అన్న ఏం పని చేసినావు అన్న, మిరాకిల్ చేసినావు అన్న, నువ్వు ఈటల రాజేందర్ అన్నకు పార్టీ చీఫ్ రాకుండా చేసినావు, హుజురాబాద్లో నన్ను కొట్టేటోళ్ళు లేడు, రాజకీయంగా ఆధిపత్యం నాదే ఉంటదన్న, నీకు హ్యాట్సాప్ అన్న అంటే సంజయ్ అన్న అంటాడటగా, ఈటల రాజేందర్ అనేటోడు నా టార్చర్ భరించలేక నాలుగు నెలల కంటే పార్టీలు ఎక్కువ ఉండడు, చూసుకోతమ్మి నీకు అడ్డుండదు, వెనుక నేనుంటా, నీకు నీకు అన్ని రకాలుగా అండగా నేనున్నా, నువ్వు నడిపి రేపు కార్యకర్తలకు పార్టీ లైన్లో మేము ఎవరికి బీఫామ్ ఇయ్యం. ఈటల రాజేందర్ అని మనిషి పేరు కనిపిస్తే కథే వాడు, ఆ పేరు చెప్పినా కథ, ఆయనతో ఫోటో దిగినా కథ, అంత అణిచివేస్తాం, అంత అనగదొక్కుతాం. ఏందనుకుంటానో పార్టీ హుజురాబాద్లో పార్టీ బతకదు, ఈటల రాజేందర్ వీడికి వచ్చినా గెలవడు. ఆ రకంగా పార్టీని భూస్థాపితం చేస్తాం ఈడ. అంటే బీజేపీని ఎందుకు చేస్తాడంటే, అయితే ఇది ఒక పెద్ద టాస్క్ అన్న.
బీజేపీ బండి సంజయ్ కూడా బీజేపీలో ఉన్నాడు కదా.
బీజేపీ ఏంటిది, బీసీ నినాదంతో ముందుకెళ్తుంది, బీసీ ముఖ్యమంత్రిని ఆల్రెడీ ప్రకటించున్నది. ఈయన బీసీ సామాజిక వర్గానికి చెందిన బలమైన నేత ఈటల రాజేందర్, పేదలకు పక్షపాతంగా ఉంటాడు, ఆపతున్నదంటే నేనున్నాని ముందటుండి పనిచేసే వ్యక్తి. ఇవాళ అయినా కనుక హుజురాబాద్లో గెలిస్తే ఉమ్మడి కరీంనగర్ జిల్లాల పదమూడు కాన్స్టిట్యున్సీలు కాదు, తెల యావత్ తెలంగాణ వ్యాప్తంగా పట్టున్నది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాల రెండు సార్లు పార్టీ ప్రెసిడెంట్గా టీఆర్ఎస్లో చేసిన పరిచయాలు, ఊరూరికి ఈయన అడుగులు పడినాయి, మంచి పట్టున్నది. ఇవాళ అక్కడ ఈటల రాజేందర్ గెలిస్తే జిల్లా మీద పట్టు సాధిస్తాడు, నా ఉనికి ప్రశ్నార్థకం అయిపోతాయి, రాజకీయంగా నన్ను బొందబెట్టే కార్యక్రమాలు జరుగుతాయి అంటే ఈయనకి ఈయనే ఊహించుకున్నాడు.
అంటే డైరెక్ట్ గా ఈటల రాజేందర్ కనుక ఎదిగితే బండి సంజయ్ పని అయిపోతుంది అని చెప్పి అనగదొక్కున్నారు.
అయినిచ్చి ఆయనే అయినిచ్చి ఆయనే ఒక సైకోలాగా అయినిచ్చి ఆయనే ఇమాజిన్ చేసుకొని ఒక రకమైన ఇప్పుడు అట్ట కాదన్న, ఇవాళ రాజేందర్ అన్న గ్రూపులే కట్టదలుచుకుంటే నీ కరీంనగర్లో అడ్డా పెట్టి నీ సంగతి ఏందో చూపించు, ఆయనకు ఆ దమ్ము లేదా?
అవును.
గీవు నీకు పదమూడు కాన్స్టిట్యున్సీలు ఉంటాయి ఉమ్మడి కాన్ కరీంనగర్ జిల్లాలో, హుజురాబాద్ మీద నీ జులుమేంది? నీకు పార్టీ బతకాలంటే ప్రజలల్లో దమ్మున్న నాయకులు బొచ్చడు మంది ఉన్నారు రాజేందర్ అన్నతోని. నువ్వు ఇంట్లో వాని పెళ్ళం వాని కోటే వాడిని తీసుకొచ్చి భూత అధ్యక్షుని తెచ్చి మా మీద నెత్తి మీద పెడితివి. వాడిని చూస్తే వాడు పది మందితో మాట్లాడా వాడిని జమ్మికు మండలానికే నువ్వు ప్రెసిడెంట్లను పెట్టబడుతుంది.
వాడు ఎవని నువ్వు ఏం చేస్తావు అనుకుంటున్నావు పార్టీని?
ఉమ్,
నీకు ఒక కనీసం నువ్వు ఎక్కడ కింది స్థాయి నుంచి ఏంటంటాడు సంజయ్ అన్న, కింది స్థాయి నుంచి కార్పొరేటరు, కౌన్సిలర్ స్థాయి, గా స్థాయి ఆలోచనలు ఓనిత్తలేడుగా.
ఆ,
అరే కేంద్ర మంత్రి, నేను గుర్తు చేస్తానా, కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి లాగా ఆలోచించాలి.
అంతేనా? ఆ,
ఏమని వార్డు మెంబర్నే గింత గొప్పగా విశ్లేషణ పూర్వకంగా మాట్లాడుతున్నా, నీ సో ఏడున్నది?
అవును. ఉమ్.
నీకు ఎవడో ఏదో చెప్తే చిన్న పోరగాళ్ళు చాక్లెట్లు కలిగినట్టు ఏ చాలు వానికి ఇచ్చలేదు, ఈటల రాజేందర్ మనిషి అయితే వానికి టికెట్ ఇచ్చలేదు, వాని కమిటీలు ఉంచులేదు, ఏంది నీ?
ఇది ని- నిజమేనా ఇది?
అరే నిజమన్నా ఇది.
నిజమే నిజమే. ఆ,
కాబట్టే ఇలా తాడోపేడో తెలుసుకోవాలి.
ఉమ్,
ఈటల రాజేందర్ అన్నతో ఇరవై మూడేళ్ల ప్రయాణంలో ఉన్నాం, కష్ట సుఖాలలో ఉన్నాం, తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం, అనేక రకాలుగా ఆయనతో కష్ట ఇబ్బందులు పడ్డా.
ఉమ్, ఉమ్,
ఏనాడు రాజేంద్ర అన్నకు సుఖం లేదు.
ఉమ్.
పార్టీలో మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన ఇబ్బంది పెట్టారు.
కాదు, రాజేందర్ అన్న ఎనిమిది సార్లు ఎనిమిది సార్లు గె- ఏడు సార్లు గెలిచిండు, ప్రజల నాయకుడు, ప్రజాబలం ఉన్నది.
ఏడు సార్, ఏడు సార్.
బీజేపీలో బలోపేతం కావాలన్నా, కార్యకర్త బలం పెరగాలన్నా ఇలాంటి నాయకులను ప్రోత్సహించాలి కదా.
ప్రోత్సహించాలి అన్న. మొన్నటి లాస్ట్ వన్ అవర్ వరకు అన్న రాజేందర్ గారు కంగ్రాచులేషన్, మీరు ప్రమాణ స్వీకారానికి ప్రిపేర్ కండి, మంచి భోజనాలు అండియారని చెప్పిన వాళ్ళు గంటల డిసిజన్స్ అన్ని చేంజ్ అయ్యి రామచంద్రరావు అని టీవీలలో పేరు వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఈ అధ్యక్షుడు కూడా భారీ కుట్రేనా?
ఇదే ఇది భారీ కుట్ర అంటే దొంగలు
భారీ
ఆ?
దొంగలు వీళ్ళకి ఏంది, కేంద్రంలో ప్రభుత్వం ఉన్నది, మనకు స్టేట్లో ఉంటెంత పీకితెంత, మనం
ఆ,
ఒక నలుగురు ఉన్నారు, ఒక నలుగురు ఉన్నారు.
అయితే ఎంపీగా ఉన్నాం.
ఆ,
ఆ నలుగురే ఉండాలి, అధికారం వాళ్ళకి అవసరం లేదు.
ఆ,
ఏ ఏ పార్టీ అధికారం వల్ల వాళ్ళకు పనిచేస్తుంది, ఏ పార్టీ అధికారం వల్ల వాళ్ళకు పనిచేస్తుంది.
ఆ, ఆ, ఉమ్.
వాళ్ళ నలుగురు ఉంటే సరిపోతుంది. ఇక్కడ అధికారం రావాలి, ఇక్కడ బీజేపీ ఈ రాష్ట్రంలో ఉండాలి అనేది వాళ్ళకు ఉద్దేశం ఉంటే ఎవరికి ఇయ్యనో వాళ్ళకే ఇస్తారు, వాళ్ళకి అది అవసరం లేదు.
అది లేదు ఇక. ఆ,
ఒక్కటన్నా శివరమణ ఒక్కటే ముచ్చట,
ఉమ్,
టీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు ఈటల రాజేందర్ అన్న హుజురాబాద్లో గెలిచిండు, హుజురాబాద్ ఎమ్మెల్యే.
అవును.
ప్రోటోకాల్ ప్రకారంగా కౌశిక్ రెడ్డి రాజేంద్ర అన్న పిలిచిండా? ప్రోటోకాల్ ప్రకారం అయితే పిలవాలిగా, ఇప్పుడు నువ్వైతే పిలిచినావు కదా.
పిలవాలి, పార్టీ కార్యక్రమాలకు పిలవాలా?
ఇప్పుడు కాంగ్రెస్ అధికారం ఉన్నది, నువ్వు మంత్రివి, నువ్వు మంత్రి అనుకున్నప్పుడు నువ్వు వచ్చినప్పుడు ఎమ్మెల్యేని పిలిచినావు, ఒక ప్రోటోకాల్ ప్రకారంగా పిలిచినావు.
ఉమ్, ఉమ్, అంతే. ఉమ్,
అదే కౌశిక్ రెడ్డి రాజేంద్ర అన్న పిలిచిండా?
ఆ, పిలవలే.
పిలవనప్పుడు నువ్వు కుట్ర చేస్తున్నావు అన్నట్టే కదా, నువ్వు పిలుస్తావు అంటే కుట్ర చేస్తున్నావు అన్నట్టే కదా.
ఆ, ఉమ్,
ఒకటే లాజిక్ అన్న.
అవును.
రాజేంద్ర అన్నను అసలు చెక్కులు వాంచడానికి కూడా రానియలేదు, అవసరం లేదన్నాడు.
రానేలేదు. అవును. ఉమ్,
మరి నువ్వు కౌశిక్ రెడ్డికి ఎందుకు పిలుస్తావు?
ఉమ్,
నీ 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 పార్టీలో ఉన్న వ్యక్తిని అవగ అగౌరవపరిచినప్పుడు నువ్వెందుకు తీసుకొని జబలమైన చేయలేస్తాను?
ఆ. కాదా, ఇంక ఇది ఎన్ని రోజులు? మొన్నటిదాకా కేసీఆర్ ఇబ్బంది పెట్టిండు, ఇప్పుడేమో బీజేపీ ఇబ్బంది పెడతా ఉంది.
అన్నా ఒకటింటావా అన్నా, అంత తొందరపడే మనిషి కాదు.
ఆ, ఆ, ఆ,
ఒక్కటే ఇప్పుడు మావాడు చెప్పిండు, ఒకడు ఏదో గరకం అయితే గాడిద చెడిపోతుంది గరకం వేడదని.
ఆ,
అయితే నేను నేను నాకున్న అనుభవం ప్రకారంగా వాళ్ళ పార్టీకి వాళ్ళే నష్టం చేసుకుంటాను తప్పితే రాజేంద్ర అన్న నష్టం చేస్తలేడు. అది హైకమాండ్కి పంపిస్తా అన్నాడు. హైకమాండ్కి పంపించిన తర్వాత వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో దాన్ని బట్టి రాజేంద్ర అన్న నిర్ణయం తీసుకుంటారు. రాజేంద్ర అన్న నిర్ణయం ప్రకారంగా మేము ఉంటాం.
అంటే మీ మీ ఉద్దేశం ఏంది? ఇప్పుడు ఇప్పుడు బీజేపీలో మీకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు, రాజేంద్ర అన్న కూడా ఇవ్వట్లేదు అని చెప్పి అందరు అంటా ఉన్నారు.
అన్న మా ఆలోచన రాజేంద్ర అన్న ఏ నిర్ణయం తీసుకుంటారో గదే.
మీ మీ ఆలోచన ఏంది?
రాజేంద్ర అన్నకు మా బాధలు చెప్పినాం, ఆయనకు కూడా బాధ ఉన్నది.
అంతే.
ఆయన ఏ నిర్ణయం తీసుకుంటాడో ఉండాలి తమ్మి ఇంట్లోనే అంటే కట్టగల వరకు అలానే ఉంటాం. ఇక ఆయన చెప్తుండుడే. ఆయన ఏ నిర్ణయం దబ్బనే నిర్ణయం తీసుకుంటే దానికి మేము కట్టుబడి ఉంటాం అంతే.
ఒకవేళ బీజేపీ సస్పెండ్ చేస్తే
చెత్త ఏని మాకు రాజేందర్ అన్నతో పని, మేము పార్టీ కోసం పని చేసినాం, పార్టీ కోసం లైన్ దాటకుండా జైళ్ళకు కూడా పోయినామన్నా.
ఎప్పుడు నాకు తెలిసి హుజూరాబాద్లో బీజేపీ పార్టీ ఇంత పెద్దగా లేదు.
మీకు కూడా తెలుసు కన్నా, పదహారు వందల ఓట్లన్నా రెండు వేల పద్నాలుగు వరకు పదహారు వందల ఓట్లు
రఘు నిలబడ్డాడు పదహారు వందల ఓట్లు, ఉప్పాల రఘు
ఉప్పాల రగా ఆయన.
పుప్పాల రాగు పదహారు వందల ఓట్లు.
నిలబడ్డప్పుడు పదహారు వందల ఓట్లు
దాంట్లో నీకు బూత్ అధ్యక్షుడు లేడు ఊళ్ళో. మా విలాసాగర్కు అసలు బీజేపీ అంటేనే తెలియదు అప్పుడు. ఇవాళ బీజేపీకి కంచుకోట విలాసాగర్ అంటే ఆ స్థాయికి తీసుకొచ్చింది ఏదో అల్లటప్పగా అధ్యత కాదు, ఈటల రాజేందర్ అన్న ముఖం చాలు అక్కడ
అన్ని ఊర్లలో కూడా గద్దెలు జెండాలు కూడా కట్టిర్రు,
కట్టిండు.
కఠినం.
అప్పుడు లేకుండే.
అప్పుడు అసలు లేదన్న పార్టీ లేదే, ఏదో నలుగురు కుప్ప అయ్యేది, ఓ ప్రెస్ మీట్ చిన్నగా నలుగురు ముగ్గురు పోయి ప్రెస్ మీట్ పెట్టేది, అదొకటి ఇదొకటి కాలం గడిపిరు, అంతవరకే తెలుసు అలా కథ.
అప్పుడు ఎక్కడే అన్న
ఏం చెప్ప ఏం చెప్ప ఫైనల్ గా ఏం
చాక్లెట్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారే బీజేపీ వాళ్ళకు? బీజేపీ వాళ్ళకు హుజురాబాద్ పిలిచి చాక్లెట్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారే? వాళ్ళ చాక్లెట్
కాదు ఇప్పుడు పాత బీజేపీలు కూడా వాళ్ళు కనిపిస్తలేరు కదా.
వాళ్ళు రాక
రారన్నా నేను అనేది ఏందే పాత కొత్త అని మీ దిమాక్ ఉందా నా ఉలగాలకు? మూడు ఎలక్షన్లు ఫేస్ చేసిండు ఈటల రాజేందర్ అన్న, మూడు సా మూడు ఎలక్షన్స్, బై ఎలక్షన్, మొన్న స్థానిక ఎలక్షన్, మల్కాజ్గిరి ఎంపీ. ఇంకేం ఇంకేమైతే పాతోడైతే చెప్పి అవలగాళ్ళకి ఏం చెప్పాలి?
పువ్వు గుర్తే ఇచ్చిండు కదా, ఇంకేం గుర్తు కాదు కదా.
వీళ్ళకి తలికాయ ఉన్నదా? పార్టీ పువ్వు గుర్తు మీద గెలుస్తాడు కదా నరేంద్ర మోడీ గారు.
అవును, అందరూ అదే కదా.
అట్లాంటిది ఇవాళ మల్కాజ్గిరికి వచ్చి దేశంలోనే అతిపెద్ద కాన్స్టిట్యున్సీకి వచ్చి ప్రచారం చేసిండు, రాజేందర్ గారిని గెలిపించండి అన్నాడు. నాలుగు లక్షల పైచిలు ఓట్లతో గెలిస్తే ఈ నా కొడుకులకు సోయి లేక మెదడు పిచ్చిలేసి ఓ థర్డ్ క్లాసు పీపుల్ లెక్క ఆలోచించితే ఎవడు చెప్పాలా వీళ్ళకు? ఈ మెదడు ఉన్నదా లేదా? ఇప్పుడు నువ్వు
ఇప్పుడు ఆయన ఎవరు జిల్లా జిల్లా అధ్యక్షుడు కూడా పోటీ చేస్తారట నెక్స్ట్.
గంగడి కృష్ణారెడ్డి
ఆయన వార్డు మెంబర్ గెలిస్తే పెంచ నేను ఈ రాజకీయాలకే సన్యాసం తీసుకుంటా నేను. ఆయన ఊళ్ళే నర్సింగపూరు దొంగ వ్యవస్థలు వీళ్ళ. ఇందాక గౌతమ్ రెడ్డి అన్న మాట్లాడినట్టు ప్రజలను విశ్లేషించి ప్రజలు కోరుకునే నాయకుడిని ప్రెసిడెంట్గా వేయాల వీళ్ళు. ఇప్పుడు నేను పోతానా, నేను పోతే పది పది ఓట్లు పడతాయి అంటే నన్ను నన్ను దానికి అధ్యక్షునిగా ఎన్నుకోవాలి, పార్టీకి మంచి జరుగుతుందంటే.
అవును అవును.
వాడు ఏమన్నా బకెట్ పెద్ద దొడ్లుంటేంది ముడ్లుంటేంది అన్నోని వాడు అక్కర రానోని తీసుకొచ్చి మా నెత్తి మీద పెడితే వాడిని మేము వాడు చెప్పులు గతి లేనోడు పార్టీకి అధ్యక్షుడు అట. ఏం చెప్తావు వానికి? పార్టీ కార్యక్రమాలు ఉంటాయి, పది రూపాయలు జేబులో పెట్టి పెట్టాల్సి వస్తుంది, మాట మంచి ఉంటది.
అవును.
వానికి చెప్పులే గతి లేవా, వానికి మేము కొనియాలన్నా? మరి ఏంది పార్టీ ఎటువైపు పోతుంది, ఏం ఎటు దారి తీస్తుంది? ఇలా పార్టీ కార్యక్రమాలు ఈ రకంగా జరుగుతున్నాయి. నీకు మొన్న వర్గాలు లేవు మా దాంట్లో, నన్ను ఓడిపియనీకి అన్నాడు కదా.
బండి సంజయ్
నీ పార్టీ రెండు వేల పద్నాలుగులో పదహారు వందలు, తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై వేల ఓట్ల మెజారిటీ నీకు. ఇప్పుడు నవ్వు, ఇప్పుడు మొన్నటి ఎలక్షన్లో డెబ్బై వేల ఓట్లు మెజారిటీ ఇచ్చినావు. అరే బిడ్డ, మీరు ఇక్కడ నాకాడు ఉండకండి, అక్కడ సంజయ్ పోటీ చేసిండు, మీరు పోయి గెలిపించుకోవాలి, మన పార్టీ అధికారంలోకి రావాలి, మన గ్రాఫ్ పెరగాలని అంటే ఇవాళ ఈయన పెట్టిన అల్లటప్పగాళ్ళు చెప్తే ఓట్లు వాళ్ళే మాలాంటి వాళ్ళు.
నన్ను ఓడగొట్టేందుకు చూసిండు ఇక్కడ వ్యక్తి అని చెప్పి చెప్తా ఉన్నాడు కదా.
అవా నేను అదే అంటున్నా, నిన్ను ఓడగొట్టే ప్రయత్నమే జరిగితే గతంలో కంటే ఇరవై వేల ఓట్లు గతంలో ఇచ్చినాం కదా, అంటే కంటే తక్కువ తగ్గితే ఓట్లు తగ్గితే నిన్ను ఓడిపించనీకి ఈటల రాజేందర్ కుట్ర చేసిండంటే మేము నమ్ముతాం. యాభై వేల నువ్వు ఇరవై వేలకు నువ్వు డెబ్బై వేలకు ఎక్కడ యాభై వేల పైచిలకు మెజారిటీ ఇచ్చినాం కదా, మరి నీకు ఏం సోయుండి మాట్లాడతాను?
అవును
ఏది పడితే అది మాట్లాడితే ఏది పడితే అది బండలెత్తే అయిపోద్ది అనుకుంటారా? ఈటల రాజేందర్ చరిత్ర తెరిచిన పుస్తకం యావత్ తెలంగాణ మొత్తం తెలుసు ఈటల రాజేందర్ ఏందన్నది. నువ్వు ఇవాళ ఆయన మీద బురద చల్లే ప్రయత్నం చేస్తే సూర్యుని ఉంపెత్తే ఏడబడతా నీ ముఖం మీద పడుతుంది. గదే నువ్వు చేస్తావు, రేపు రాజకీయంగా నీ వ్యవస్థ నీచమైపోతుంది. ఒకవేళ కనుక మంచి రోజులు వస్తే దేవుడు అనేటోడు చూస్తే నువ్వు రాజకీయాలలో కనిపించడనే నేను ఈ రకంగా చెప్తున్నా. రాజకీయాలలో బండి సంజయ్ ఇక ఉండడిగా, అంటే ఉండడంటే ప్రజలు విశ్వసిస్తలేరు ఆయన నిర్ణయాలను.
ఓకే,
గా రకంగా నిర్ణయాలు తీసుకుంటాడు. కార్పొరేట్ నేను ఏమంటున్నా, కౌన్సిలర్ వార్డు మెంబర్ స్థాయి ఆలోచనలే ఉన్నాయి, కేంద్ర మంత్రి ఆలోచనలు లేవు ఆయన దగ్గర.
right right thank you thank.